ఆ ఊళ్ళో మనసున్న మనిషి శంకర్ మాస్టారు. ఆయన పసివాళ్ళకి ఎంతో ప్రేమగా పాఠాలు చెప్తూ ఉండేవారు.
పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు, నాకు చదువుకోవాలందండి, మీరు చదువు చెప్పండి.
ఏమిటి రాము, ఏమైంది?
ఆడ నీ పని ఎవరు చేస్తారా? పద పద.
నేను పాలు పని చేయను, పంతులు గారి దగ్గర చదువుకుంటా.
మళ్ళీ ఆ మాట అన్నావో ఈ నాలుగు వాయిస్తాను. రాయాదావా?
ఏమిటి సీతాలు, చదువుకోను అంటే పిల్లల్ని కొట్టేవాళ్ళని చూశాను కానీ చదువుకుంటానంటే పిల్లల్ని కొట్టేవాళ్ళని నిన్నే చూస్తున్నా.
గూడుపాళ్ళు మాకెందుకు బాబు చదువులు, అవన్నీ పెద్దోళ్ళకి గాని. ఇంట్లో ఉన్న నలుగురు కష్టపడితే గాని మా పొట్టలు గడవు. రారా వెళ్దాము.
అమ్మా అమ్మా, నేను పంతులు గారి దగ్గర చదువుకుంటానమ్మా.
అత్త అత్త, బావ చదువుకుంటానంటున్నాడుగా, చదువుకోనియే.
చూడు రాము, చదువుకోవాలనుకుంటే స్కూల్కే రానక్కర్లేదు. నీ పనులన్నీ అయిపోయిన తర్వాత నా దగ్గరికి వస్తే చదువు చెప్తా.
అట్లాగే పంతులు గారు.
యాది, తొందరగా ఊడ్చేసి ఉతకాల్సిన బట్టలు పట్టరాపో.
అమ్మా, నీళ్ళకెళ్ళొస్తానే.
అట్టాగే తొందరగా రారా.
C O T cat, C O T cat.
అమ్మాయి గారు, అది తప్ప అమ్మాయి గారు. సిఓటి క్యాట్ కాదు, కాట్. C A T cat.
Ramu, నీకు ఇంగ్లీష్ వచ్చా?
ఓ, రోజు నీ పంతులు గారి దగ్గర చదువుకుంటున్నానుగా.
నీ పేరు ఇంగ్లీష్లో రాయ్.
R A M U Ramu.
రేయ్, ఈ దాచినపల్లి హిట్లర్ రాఘవయ్య కూతురుతో సమానంగా గూడెం వెధవి, అంట్ల వెధవి పక్కన కూర్చుంటారా? అంటరాని వెధవలా అలా మూలన పడుండక పలకుచ్చు పక్కన కూర్చుంటావు తొత్తు కొడక. రేయ్, ఎక్స్ వాళ్ళు అక్కడ పడుండకపోతే పాతేస్తాను. పో పోయి నీ పని చూసుకో.
మాస్టారు, గొప్పింటోళ్ళని మేము ముట్టుకుంటే వాళ్ళు మైలపడిపోతారా?
ఏమిటి రాము, ఏమైంది?
మాస్టారు, వాళ్ళు గాలే పిలుస్తారు, మేము గాలే పిలుస్తాం. వాళ్ళు నీళ్ళే తాగుతారు, మేము నీళ్ళే తాగుతాం. ఆ దేవుడు అందరినీ సమానంగా పుట్టించినప్పుడు మేము అంటరాని వాళ్ళం ఎలా అయ్యాం మాస్టారు? చెప్పండి మాస్టారు, మేము అంటరాని వాళ్ళం ఎలా అయ్యాం?
ఏళ్లు గడిచినా ఇది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయింది బాబు. దేవుడు మనుషుల్ని పుట్టించాడు, ఆ మనుషులే ఈ తేడాల్ని సృష్టించారు. ఇంత చిన్న వయసులోనే ఈ ప్రశ్న అడగగలుగుతున్నావంటే రేపు పెరిగి పెద్దయ్యాక నువ్వే దీనికి సమాధానం చెప్పగలవని నా నమ్మకం.
పెంటయ్య బాబు, ఈ రూపాయి తీసుకుని నూకలిప్పించండి.
పాత బాకీ కింద జమ కట్టేశాను, మళ్ళీ డబ్బులు తెత్తేనే నూకలు.
పాత బాకీ తర్వాత చూసుకుందాం బాబు. పొద్దుటి నుంచి గంజి నీళ్లు కూడా లేక పిల్లలు అల్లాడిపోతున్నారు బాబు.
నాకు ఆకలేస్తుందండి.
ఆకలా? నాకు వేస్తుంది ఆకలి. డబ్బులు లేదే నూకలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇంకా ఆటో నిలబడ్డారంటే నేను రెచ్చిపోతాను, నేను రెచ్చిపోయానంటే మిమ్మల్ని అందరినీ కలిపి మింగేస్తాను. వెళ్ళిపోయిన అసలుకి.
రాము, పాఠాలు రాశావా?
రాశాను మాస్టారు.
మరి ఏమిటి ఆలోచిస్తున్నావు?
మాస్టారు, నాకు అనుమానం.
ఏమిట్రా?
ఆకలి అందరికీ ఉంటుందిగా, మరి అన్నం అందరికీ ఎందుకుండదు మాస్టారు?
చెప్పండి మాస్టారు.
అదే, అది దైవ నిర్ణయం బాబు.
ఇదిగో బావా మొదటి ముద్ద. ఇదిగో తిని బావా.
అది ఇవాళ ఆదివారం కదా, మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కొత్త పాఠం చెప్పించుకొస్తాను. అప్పుడు తా గొడ్లను చూస్తుండే.
అట్టగే బావా.
నా కొడక, గొడ్లను వదిలే చదువు కడతారా? అన్నం మెతురు కంటే అక్షం ముక్కలు ఎక్కువ నీకు తొక్కస తొట్టు కొడక.
తొక్కలో తను నా కొడుకుని. ఎరా పని పాటలు మానే చదువు గిదువని తిరిగితే నీ బాబు చేసిన అప్పెవడు తీరుతాడు రా బచ్చా నా కొడక.
అదేంటి గారు, చదువుకోవడం తప్ప?
ఒక్క అక్షరం మొక్క రాకుండా నన్నే ప్రశ్నలు వేసేస్తున్నావు. ఒరే, ఇంకో నాలుగు రోజులు పోతే ఇట్లా సంగతి చూసేస్తావు.
ఎదురు ప్రశ్న వేస్తారా?
బాబుగారు, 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 పసోడు కొట్టకండి, మీ కాళ్ళు అట్టుకుంటాను.
కొట్టడం కాదే, మళ్ళీ చదువు గిదువు అన్నాడంటే ఆడికి నా చేతుల్లో చావే.
బాబుగారు, నా బిడ్డని గొడ్డని బాధినట్టు బాధేశారు బాబుగారు.
మాస్టారు, నేను పని చేయలేదని కొడితే నాకు బాధ ఉండేది కాదు మాస్టారు. నేను చదువుకుంటున్నాను కొట్టారు మాస్టారు.